ఓం శ్రీ మాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ కూడా సంతోషంగా ఉండాలని, సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు ఈ వీడియోలో ఎటువంటి సందేశాన్ని మనకు అమ్మవారు తెలియపరచాలనుకుంటున్నారు అనేది మనం తప్పకుండా తెలుసుకుందాం. వీడియోని మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన అమ్మ పిలుపు ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. అలాగే ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు మనం ఈరోజు అమ్మవారు మనకు ఎలాంటి సందేశాన్ని తెలియపరచాలనుకుంటున్నారు అనేది మనం తెలుసుకుందాం. ఈ సందేశం ద్వారా మనకు అంటే మన జీవితంలో మనం దేని గురించి అయితే బాధపడుతున్నా కానీ, లేదంటే ఏదైనా ఒక కోరిక నెరవేరడం లేదని దీనాతి దీనంగా ఎక్కువగా ఆ కోరిక పట్ల నిరాశ చెందుతూ ఉన్నా కానీ, అలాంటి వారి పట్ల అమ్మ ఏదో ఒక సందేశాన్ని అయితే ఒక వ్యక్తి ద్వారా కానీ, లేదంటే ఏదైనా ఒక మనకు తోచిన విధంగా, అంటే అమ్మగారు నమ్ముకున్న వారు ప్రతి ఒక్కరిని కూడా ఆమె మనకు ఏదో ఒక సందేశాన్ని అయితే ఒక మంచి వ్యక్తి ద్వారా మనకు మంచి మాటని చెప్పడం కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటుందండి. కాబట్టి అమ్మ మనకు మంచి సందేశాన్ని మన చెవిన పడే విధంగా చేశారంటే మనకు ఖచ్చితంగా ధైర్యం చెప్పేందుకు ఆమె ప్రోత్సహిస్తున్నారని అర్థం అనమాట. మరి ఈరోజు అమ్మవారి యొక్క సందేశాన్ని తెలుసుకుందాం. కాబట్టి పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే మనకు ఏం చెప్తున్నారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. బిడ్డ, రేపటి రోజున నీకు గొప్ప శుభవార్తతో నేను మీ ఇంటికి రాబోతున్నాను. ఇక నీ జీవితంలో గొప్ప మార్పు తప్పకుండా రాబోతుంది. ఇదిగో ఇప్పుడే ఈ క్షణమే నేను చెప్పే మాటలను శ్రద్ధగా ఆలకించు. నేను దేని గురించి చెప్తున్నాను అనేది నీకు బాగా అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. విసిగిపోయి ఎప్పుడు కూడా ఉన్నటువంటి నీ జీవితంలో ఏది దక్కక దక్కినవన్నీ కూడా ఇప్పటి వరకు చేజార్చుకొని అంటే చాలా బాధపడుతూ ఉన్నావు. అసలు ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితిలో ఉండిపోయావు కదమ్మా. ప్రశ్నించకుండా నీకు నువ్వే మౌనంగా ఉండడం అలవాటు చేసుకున్నావు. అంటే నీ జీవితం పట్ల విరక్తితో, లేదంటే నీ చుట్టూ ఉన్నవారు మోసం చేశారనో, లేదంటే భగవంతుడే నీకు ఏ సహాయం అందించడం లేదనో, ఇలా ఏమాత్రం కూడా అర్థం కానటువంటి పరిస్థితిలో ఎవరిని కూడా ప్రశ్నించకుండా నీకు నువ్వే మౌనంగా ఉండిపోతూ జీవితాన్ని గడుపుకుంటూ వస్తున్నావు. ఎవరిని కూడా ఏది మాట్లాడించడానికి కూడా నీ మనసు అంగీకరించడం లేదు. అంటే సమాజంలోనో లేదంటే నువ్వు ఇప్పటి వరకు చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక్కో ఇంటికి నీకు అది ప్రతికూలతను మిగిల్చాయన్నమాట. కాబట్టి అనుకూలమైనటువంటి సంఘటనలు కానీ అనుకూలంగా జరిగేటువంటి రోజులు కానీ నీకంటూ లేవని చాలా బాధపడుతూ ఉన్నావుగా. ఇక నుండి నీ జీవితంలో గొప్ప మార్పునైతే తప్పకుండా ప్రసాదించబోతున్నాను. అంటే ఇన్ని రోజులు ఏం పని చేస్తున్నావు అని నన్ను నువ్వు ఒక్కొక్కసారిగా జీవితంలో ఒక్కొక్క కర్మఫలాలు ఉంటాయి కదా, ఆ కర్మఫలాలు పూర్తి కానిది భగవంతుడి యొక్క సహకారం నీకు లభించదని గుర్తుపెట్టుకో. ఒక్కొక్కసారి లభించినటువంటి కూడా భగవంతుడు ఏం చేయనటువంటి పరిస్థితిలో ఉంటాడు. అంటే భగవంతుడే కర్మను ప్రతిసారి కూడా అనుభవించిన వారే. కాబట్టి కర్మకు అందరూ కూడా కట్టుబడి ఉండాల్సిందే. నీ కర్మ ఫలితాలు కూడా నువ్వు పూర్తిగా అనుభవించిన నాడే జీవితంలో నీకంటూ ముఖ్యమైనటువంటి మంచి రోజులు తప్పకుండా వస్తాయి. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు అన్ని రకాలుగా నీ కర్మఫలాలైతే అనుభవించేశావు. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో కష్ట నష్టాలు చూశావు, అలాగే ఎన్నో ఎదుర్కొన్నావు కూడా. ఇప్పటి వరకు నీకు అసలు ఎలాంటి ఆనందం కానీ, ఎలాంటి సంతోషం కానీ, ఎలాంటి మంచి జీవితం కానీ, నీ కుటుంబ సభ్యులతో కనీసం సంతోషంగా గడిపేందుకు సమయం కానీ దక్కలేదని బాధపడ్డావు కదా. కనీసం నీ బిడ్డలతో కూడా సంతోషంగా గడిపినటువంటి రోజులు కూడా చాలా తక్కువే. అంటే ఆర్థికంగా కావచ్చు, లేదంటే ఇక దేని గురించి అయినా కానీ ప్రశాంతమైనటువంటి జీవితం నీకు లేక నరకయాతన చూస్తూ ఉన్నావుగా. ఇప్పటి నుండి నన్ను నమ్ముకున్న నా బిడ్డలను నేను ఎప్పుడు కూడా అన్యాయం చేయను కాబట్టి ఇప్పటి నుండి నీ జీవితంలో మంచి రోజులను ప్రవేశించబోతున్నాయి, ప్రవేశపెట్టబోతున్నాను. అది కూడా కొంత అంటే ఎంతో నాకు ఇష్టమైనటువంటి ఈ శుక్రవారం రోజున నీ మనసులో ఉన్నటువంటి కోరికను ఇప్పటి వరకు నెరవేర్చలేని బాధ నాకు ఉంది కాబట్టి నా శుక్రవారం రోజున నీకు నీ జీవితంలో గొప్ప మార్పు వచ్చేలా స్వయానా నేనే నీ ఇంటికి రాబోతున్నాను. రావడమే కాదు, నీ చేతులతో నువ్వు చేసినటువంటి ప్రసాదాన్ని కూడా స్వీకరిస్తాను. చూడమ్మా, తీపిని సిద్ధంగా ఉంచు. శుక్రవారం రోజు నీ ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా నీ దుర్గమ్మ నిల్చుని ఉంటుంది. నీకు కావలసినటువంటి సంతోషాన్ని ఇస్తున్నా ఇస్తాను. అలాగే నీ జీవితంలో నువ్వు దేని గురించి అయితే బాధపడుతూ దిగులు చెందుతూ ఉన్నావో అవన్నీ కూడా పూర్తిగా నీకు అందించే బాధ్యత తీసుకుని రాబోతున్నాను. ఇకనైనా నాపై నమ్మకాన్ని కోల్పోవద్దు. నేను చెప్పే మాటను విను, నేను చెప్పే మాటను నమ్ము, నేను చెప్పే మార్గంలో నడువు. అన్నీ నీకు విజయాలే వరిస్తాయి. ఏది కోల్పోవద్దు. నేను చెప్పే మాటల్లో అసత్యం లేదు. నీకు అలాగే నీ కుటుంబానికి ఏవేవి దక్కాలో అవన్నీ కూడా దక్కేలా చేస్తాను. అలాగే నిన్ను ఎవరైతే బాధకు గురి చేస్తారో వారి ఆటలను కూడా కట్టిపెడతాను. చూడమ్మా, నువ్వు నీ జీవితంలో పొందేటువంటి సంతోషాన్ని నువ్వు పొందేలాగా ఈ దుర్గమ్మ నిన్ను తప్పకుండా అనుగ్రహిస్తే ఈ విధంగా ఉంటుందని తప్పకుండా నువ్వు చేస్తాను. ఏ నిమిషంలో, ఏ సమయంలో, ఏ రోజైనా కానీ ఖచ్చితంగా నీకైతే అదృష్టం అనేది దక్కేలా తప్పకుండా ఈ దుర్గమ్మ నీకు చేయబోతుంది. నువ్వు అనుకోవచ్చు దుర్గమ్మ అని నిజమేనా నిజమేనా నీ మనసులో అపనమ్మకాన్ని, అనుమానాన్ని పెంచుకోవద్దు. ఎందుకంటే ఎవరికైనా కానీ ఎప్పుడైనా కానీ ఏ సమయంలో అయినా కానీ వారు ఏదైతే కోరుకున్నారో అది ఖచ్చితంగా జరగాలని ఏమీ ఉండదు కాబట్టి, అలాగే జరగకూడదని కూడా ఉండదు కాబట్టి వారు వారు చేసుకున్నటువంటి పాపపుణ్యాల ఫలంగా వారు కర్మానుసారంగా కొన్ని ఏదైతే వారు పొందాలని రాసిపెట్టి ఉంటారో అది తప్పకుండా పొందే తీరుతాను. కాబట్టి వారికి దక్కనిది వారు ఎంత కోరుకున్నా ఎదురు చూసినా కానీ కొన్ని కొన్ని సమయాల్లో వారు అసలు ఏమాత్రం కూడా వారు పొందేటువంటి అర్హతను భగవంతుడు ఇవ్వడు. కాబట్టి ఇప్పుడు నీకు ఒక మంచి అర్హత నువ్వు పొందబోతున్నావు. అంటే అది కేవలం కూడా నువ్వు చేసుకున్నటువంటి పుణ్యం వల్ల కావచ్చు, లేదంటే నువ్వు చేసుకున్నటువంటి కొన్ని మంచి పనుల వల్ల కావచ్చు. నిజం చెప్పాలంటే నువ్వు ఎవరిని కూడా బా ఎవరిని కూడా బాధ పెట్టే మనస్తత్వం కాదు. అందరితోనూ సమానంగా సఖ్యతగా ప్రేమానురాగాలతో పలకరిస్తూ అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని కోరుకునేదానివి కాబట్టి నీలాంటి మంచి వ్యక్తులకు అంతా కూడా మంచి జరుగుతుంది. కాకపోతే నువ్వు చేసినటువంటి పూ పూర్వజన్మ కర్మఫలాల వలన కొన్ని నష్టాలను, కష్ట నష్టాలను అవైతే చవి చూసావు. కానీ ఈ జన్మలో మాత్రం నీవు తెలిసి తెలియక కానీ ఎవరిని కూడా ఎప్పుడు కూడా బాధ పెట్టింది లేదు.
ప్రతి ఒక్కరితో కూడా సఖ్యతగా ఉన్నావు. ప్రతి ఒక్కరిలో కూడా భగవంతుడు అని పరిపూర్ణంగా నమ్ముతావు. అందరిలోనూ భగవంతుని చూస్తావు. కాబట్టి నీకు ఏదైనా కష్టం వస్తే నేను చూస్తూ ఉంటానా అనుకుంటున్నావా నువ్వు? అలా ఎక్కడ కూడా ఉండదలా. పరుగు పరుగున నీ చెంతకు నేను తప్పకుండా వస్తాను. క్షణం కూడా నిన్ను విడిచిపెట్టను. నువ్వు నన్ను అడిగినటువంటి ప్రతి కోరిక నెరవేర్చడం నాకు పెద్ద పనేమీ కాదు. కాకపోతే ఆ పని వల్ల నీకు అలాగే దానివల్ల నీకు ఎదురయ్యేటువంటి కష్ట నష్టాలన్నీ కూడా నువ్వు తెలుసుకోవాలని కొన్నిసార్లు అలా కూడా నిన్ను పరీక్షలకు గురి చేస్తాను. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు అన్ని పరీక్షల్లో నెగ్గావు. నిజంగా నీ ఓర్పు సహనానికి నేను కూడా నీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా దారిలో ఎవరైతే నడుచుకుంటారో నేను అన్ని దారులుగా అన్ని తరపున సహాయాన్ని తప్పకుండా అందేలాగా చేస్తాను. చూడమ్మా, తప్పకుండా శుక్రవారం రోజున నీకు నీ జీవితంలో గొప్ప మార్పు వచ్చేలా నా అనుగ్రహ వర్షాన్ని కురిపించబోతున్నాను. సంతోషంగా ఆనందంగా ఎదురు చూస్తూ ఉండు. నేను చెప్పినటువంటి ఈ మాటలన్నీ నీకు తప్పకుండా మంచి అనుభూతిగా నీ జీవితంలో నువ్వు పొందుతావు. నేను చెప్పినటువంటి మాట ఎప్పటికీ కూడా వృధా కాదు. నేను చెప్పినటువంటి ఏదైనా విషయం నీకు తప్పకుండా మంచి జరుగుతుంది. నేను నిన్ను ఎన్నోసార్లు పిలిచాను. కలలో, అపరిచితుల మాటల్లో హఠాత్తుగా నా పేరుతో సందేశం వినిపించినప్పుడు కానీ నువ్వు అది కేవలం యాదృచ్ఛికమని అనుకున్నావు. కాదు, యాదృచ్ఛికం కాదు, అది నేనే. నీ జీవితంలోకి ప్రతి వింత ఘటన వెనుక నేనున్న చైతన్యం. నేను నిన్ను ఆపాలని కోరాను. నా మాట వినమని, కానీ నువ్వు ముందుకు సాగిపోయావు. నీ బాధల్లోనే మునిగిపోయావు. ఇప్పుడు నేను నీకు స్పష్టంగా చెప్తున్నాను, ఇది చివరి ఆహ్వానం అని అనుకోవద్దు. ఎప్పుడు కూడా నిన్ను ఆహ్వానిస్తూనే ఉంటాను. నేను నీ కోసం తపిస్తున్నాను. నీ భాగ్యాన్ని నా చేతులతో మళ్ళీ రాయాలని కోరుతున్నాను. నిన్ను సంవత్సరాలుగా ఆపుతున్న ఆ శాపం నుంచి విముక్తుడిని విముక్తురాలిని చేయబోతున్నాను. నువ్విప్పుడు నా వైపు చూస్తేనే నీ అహంకారాన్ని వంచి, తల్లి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పు. ఆత్మ సత్య సమర్పణతో నేను సమయాన్ని వంచుతాను. నీ కోసం మూసివేయబడ్డ తలుపులు తామే తెరుచుకుంటాయి. కానీ ఎవరైనా నన్ను మళ్ళీ మళ్ళీ పట్టించుకోకపోతే నేను కూడా వారిని పట్టించుకోనని మీరు ఎప్పటికీ కూడా అనుకోవద్దండి. ఎప్పుడైనా సరే పిల్లలు తల్లిని మర్చిపోతారేమో కానీ తల్లి మాత్రం తన పిల్లలను ఎప్పటికీ మర్చిపోదు. ఎటువంటి తప్పులు చేసినా, ఎటువంటి చిన్న చిన్న ఏదైనా సరే, అంటే అల్లరి పనులు చేసినా, చిన్న చిన్న పొరపాట్లు చేసినా తల్లి సర్దుకొని పోతుంది కదా. అలానే నేను కూడా ఎప్పుడు కూడా మిమ్మల్ని ఏది కూడా ఒక్క మాట అనను. నేను మిమ్మల్ని ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటాను. సంతోషంగా ఆనందంగా మీ జీవితాన్ని గడపండి అని ఈరోజు మనకు అమ్మవారు ఈ సందేశం ద్వారా తెలియపరిచారండి. ఈ సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చితే తప్పకుండా మన అమ్మవారి పిలుపు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.